హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Welcome back to my channel ismart Rajini Reddy. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో ఒక ఇంటి ఇల్లాలుగా పొదుపుగా డబ్బుని ఎలా ఖర్చు పెట్టాలి ఏంటి అని నేను ఫాలో అయ్యే టిప్స్ అయితే నేను ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తానన్నమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో ఇంకా ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనీ అనేది మన లైఫ్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటి అంటే ఇంట్లో ఒక్కరు కాదు ఇద్దరు కష్టపడితే కానీ మనీ అనేది సేవ్ కాదనమాట. సో అలాంటప్పుడు మనం హౌస్ వైఫ్గా ఇంట్లో ఉంటూ ఎక్కడ బయటికి వెళ్ళకపోయినా ఇంట్లో ఉంటూ హౌస్ వైఫ్గా వాళ్ళకి ఎలా హెల్ప్ చేయాలి అండ్ ఎలా మనీని సేవ్ చేసుకోవాలనేది ఇక్కడ నేను కొన్ని అయితే ఫాలో అయ్యి, అండ్ మనీ అంటే మంత్లీ మనకి ఇంత అని ఇస్తూ ఉంటారు కదా గ్రాసరీస్ కోసం, సో దాంట్లోనే ఎలా పొదుపు చేసుకోవాలనేది కొన్ని కొన్ని టిప్స్ అయితే నేను ఫాలో అవుతున్నాను. అవి అయితే నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇంటి పూర్తి రెస్పాన్సిబిలిటీస్ హస్బెండ్ అని ఎప్పుడు అనుకోకూడదండి, హస్బెండ్ వైఫ్ది ఇద్దరిది అనమాట. సో ఎంత మనీ మిగిలినా అది మనకే, ఎంత మనీ ఖర్చు అవుతున్నా అది మనకే. సో అదైతే మనం దృష్టిలో పెట్టుకోవాలి. సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన ఫ్యామిలీ. సో మన ఫ్యామిలీలో మనం ఎంత మనీ సేవ్ చేసుకుంటున్నాము, సో దేనికి ఎంత ఖర్చు పెట్టుకుంటున్నాం అనేది హస్బెండ్ వైఫ్కి ఇద్దరికీ తెలిసి ఉండాలి. అప్పుడే మన లైఫ్ మన లైఫ్లో మన ఫ్యామిలీలో వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటినీ మనం ఫేస్ చేయడానికి కొంచెం రెడీగా ఉంటాం అన్నమాట. సో అంతేగాని హస్బెండ్ తెలియకుండా వైఫ్, వైఫ్కి తెలియకుండా హస్బెండ్ ఏది చేసినా కానీ అదంతా ఫాస్ట్గా వర్కౌట్ అవ్వదు అనమాట. సో కాకపోతే ఇప్పుడు ఇద్దరిది కాబట్టి అంటే ఇద్దరు చేసేది పిల్లల కోసం మన ఫ్యామిలీ కోసమే కదా. సో అందుకనే ఏ ప్రాబ్లం ఉన్నా వైఫ్ది హస్బెండ్కి, హస్బెండ్ది వైఫ్కి ఇద్దరికి తెలిసి ఉండాలన్నమాట. అప్పుడే లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. సో నేను ఇక్కడైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేశానంటే మా ఇల్లు వచ్చేసి ఇది త్రిబుల్ బెడ్రూమ్ పోర్షన్. సో నాకు పనామని పెట్టుకోమని మా వారు కొంతవరకు మనీ అయితే ఇస్తారనమాట. సో ఇంకా నేనైతే హౌస్ వైఫ్ని ఇంట్లోనే ఉంటాను కాబట్టి ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే నేను ఎలాంటి పనామని ఏమి పెట్టుకోకుండా నా ఇంట్లో వర్క్స్ నేనే కంప్లీట్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఆల్మోస్ట్ ఇక్కడ వచ్చేసి వర్కర్స్కి three thousand three thousand five hundred అలా అవుతూ ఉంటుంది. సో నేను ఏంటంటే ఇంక ఇంట్లోనే ఉంటున్నాను కదా అని చెప్పేసి ఎలాంటి పనామని పెట్టుకోకుండా వర్క్ అంతా నేనే కంప్లీట్ చేసుకొని ఓకే పర్లేదు నేను చేసుకోగలను అని చెప్పేసి ఇంకా చేసేసుకుంటున్నాను అనమాట. సో దీనివల్ల నాకు ఒక త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అయితే మిగిలిపోతుంది కదా మంత్లీ. సో ఇంకా అది నా ఫ్యామిలీకి అంటే మా పిల్లల కోసము ఇంకా మా ఫ్యూచర్లో ఇంకా దేనికోసమో అయినా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి నేనైతే ఇంకా ఇంట్లో వర్క్స్ అన్నీ నేనే కంప్లీట్ అయితే చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో ఇంకా మాకు చి చిన్నగా ఉన్నప్పుడు పిల్లలు మేము బట్టలు అనేది బయట ఐరన్కి అయితే ఇచ్చేసేవాళ్ళం అనమాట. అలా ఐరన్కి ఇస్తే monthly five hundred or six hundred అలా అయిపోయేది. సో ఓన్లీ మా హస్బెండ్ బట్టల వరకే ఇచ్చేది. అలా అయినా కానీ at least three four hundred rupees అయిపోయేది అనమాట. సో నేను ఇప్పుడైతే దాన్ని స్టాప్ చేసేసి ఇప్పుడు మా పిల్లలు కొంచెం పెద్దగా అయిపోయారు. సో వాళ్ళు స్కూల్కి వెళ్తారు కదా, ఆ టైంలో నాకు అనేది టైం అనేది దొరుకుద్ది అనమాట. సో ఇంకప్పుడు ఏం చేస్తానంటే నేను బట్టలు అనేది నా అంతటా నేను ఐరన్ చేసేసుకోవడం. అంటే ఇంక ఇప్పుడు ఫ్రీ కరెంట్ బిల్ వచ్చేసింది కదా మా దగ్గర. సో ఇంకా అలా అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే ఐరన్ చేసుకోవడం వల్ల ఏంటంటే నాకు మంత్లీ ఓ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అలా వరకు మిగిలిపోతూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఇంకా గ్రాసరీస్ కానీ ఇంకా డిమార్ట్ షాపింగ్కి ఇలా వెళ్ళినప్పుడు మనం అవసరానికి మించి కొనేస్తూ ఉంటాం. ఎలా అంటే మనకి అవసరం వచ్చిన కొన్ని అయితే అవసరం లేనివి అంటే ఇది నైంటీ నైన్ రూపీసే కదా ఏముందిలే అని అలా కొంటూ పోతూ ఉంటే ఫైనల్గా బిల్ వచ్చేసరికి ఏ ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అలా అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా నేను ఏం చేశానంటే ఈసారి గ్రాసరీస్ ఒక లిస్ట్ రాసుకొని డిమార్ట్ కాకుండా నార్మల్ షాప్స్ ఉంటాయి కదా, సో కిరాణా షాప్స్లోకి వెళ్ళి సో నాకు ఏదైతే అవసరమో అంతవరకే తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నాను అనమాట. అలా చేసుకుంటే అంటే మనకి మంత్లీ సిక్స్ థౌజండ్ అయ్యేది టూ థౌజండ్ త్రీ థౌజండ్లోనే మనకి ఇంట్లో కావాల్సిన సరుకులన్నీ వచ్చేస్తాయి. అండ్ ఒక టూ థౌజండ్ అన్నా మనకి ఎలా మిగిలిపోతూ ఉంటుంది కదా. సో నేనైతే అలా చేసేస్తాను అనమాట. అండ్ ఒకవేళ నేను డిమార్ట్కి వెళ్ళినా నాకు ఏం అవసరము అండ్ ఏది అవసరం లేదు, ఒకటికి పదిసార్లు ఇది నాకు ఇంట్లో యూజ్ అవుతుందా యూజ్ అవ్వదా, ఇది లేకపోతే నా ఇంట్లో ఇంకా వర్క్ అవుతుందా కాదా అని ఒక పదిసార్లు ఆలోచించి తప్పదు ఇది కావాలి అనుకుంటేనే దాన్ని తీసుకోవడం అయితే స్టార్ట్ చేశాను. సో ఇంక అప్పటి నుంచి మనకి at least five six thousand అయ్యేది అండ్ టూ థౌజండ్ త్రీ థౌజండ్లోనే మన గ్రాసరీస్ అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ మనకి మనీ ఎంతో కొంత అయితే సేవ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా పిల్లల ఫుడ్ విషయానికి వచ్చేసి నేనైతే పిల్లలకి మ్యాక్సిమం బయట ఫుడ్ అయితే అస్సలు ఎంకరేజ్ చేయను తినడానికి. అండ్ బయట ఫుడ్ పెట్టడానికి కూడా అస్సలు ఎంకరేజ్ చేయను అనమాట. నేను గ్రాసరీస్ తెచ్చుకునేటప్పుడే ఇంకా పల్లీలు కానీ ఇంకా చెనా ఇలాంటివి తెచ్చేసి వాళ్ళకి బాయిల్ చేసేసి స్నాక్స్ రూపంలో పెట్టేస్తూ ఉంటాను. లేదా ఏదైనా స్నాక్స్ చేసి పెడుతూ ఉంటాను. కానీ బయట కురుకురే చిప్స్ ఇలాంటివి అయితే అస్సలు అంటే అస్సలు కొనిపించను. అవి హెల్త్కి అంత మంచిది కాదు. అండ్ తిన్నా కానీ స్టమ్ కడుపు నిండినట్టు అనిపించదు. అండ్ మనకి మనీ పోతూ ఉంటాయన్నమాట. సో అందుకని చెప్పేసి నేను వాటికైతే అసలు ఎంకరేజ్ చేయను. వీలైనంత వరకు హెల్తీ ఫుడ్ పెట్టడానికే ట్రై చేస్తానన్నమాట. సో ఇంకా తప్పదు మా నాన్న వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు వచ్చి షాప్ దగ్గరికి తీసుకెళ్తారంటే అప్పుడు కాదు అనలేక ఓకే అని చెప్పాల్సి వస్తుంది. కానీ మ్యాక్సిమం నేనైతే కొనేయడానికి అస్సలు ఇష్టపడను బయట ఫుడ్. వీలైనంత వరకు ఇంట్లోనే స్నాక్స్ చే చేస్తూ ఉంటాను. అలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఇంట్లో హెల్తీ ఫుడ్ తిన్నట్టు ఉంటుంది అండ్ ఖర్చు కూడా చాలా తగ్గుతుంది. సో.
సో ఇంట్లో పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి ఏదో ఒక హెల్తీ ఫుడ్ అయితే రెడీ చేసి పెట్టేస్తూ ఉంటానన్నమాట. సో అలా కూడా మన మంత్లీ అంటే కొంతవరకు ఖర్చు అయితే తగ్గుతుండే. అండ్ ఇంకా మేము బయటికి వెళ్ళి తినడం అనేది ఇంకా చాలా రేర్ అనమాట. ఏ ఇయర్ ఏ సిక్స్ మంత్స్కో అలా ఒకసారి అలా వెళ్తూ ఉంటాము. అంటే మ్యారేజ్ డేకో లేదా ఎవరైనా బర్త్డేకో పిల్ల మా పిల్లల బర్త్డేకో అలా వెళ్ళడానికి వస్తే ఇష్టపడతాం. కానీ నార్మల్గా కూడా బయటికి వెళ్ళి ఇంకా ఇలా తిందాం ఇక్కడ ఉందాం అనే అలా అయితే అనుకోము అస్సలు. అండ్ పిల్లలకు కూడా అది అలవాటు కా మంచిది కాదని చెప్పేసి నేను కూడా అలా అలవాటు అస్సలు చేయను. వీలైనంత వరకు ఇంట్లోనే ఫుడ్ అనేది అరేంజ్ చేసుకుంటాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సో నేను ఎక్కువగా ఖర్చు పెట్టేది ఏంటి అంటే ఫ్రూట్స్. ఫ్రూట్స్ విషయంలో అంటే ఇంకా ఫ్రూట్స్కి మామూలుగా బాగానే రేట్లు ఉన్నాయి కదా, కాకపోతే ఇంకా ఫ్రూట్స్ అనేది హెల్దీ కాబట్టి ఖచ్చితంగా నేను జంక్ ఫుడ్ ఇవన్నీ అవాయిడ్ చేసేసి మంచిగా హెల్దీగా ఫ్రూట్స్ అనేది ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఏ సీజన్ ఫ్రూట్స్ ఆ సీజన్లో ఇస్తూ ఉంటానన్నమాట. సో ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం మ్యాంగోస్ అనేది మంచిగా దొరుకుతూ ఉంటాయి కాబట్టి సో ఇంకా మ్యాంగోస్ ఏ సీజన్ టైంలో ఆ ఫ్రూట్స్ అనేది పిల్లలకి పెడుతూ ఉంటాను. సీజనల్ ఫ్రూట్స్ తీసుకుంటే కాస్ట్ తక్కువ ఉంటుంది అండ్ హెల్తీగా కూడా ఉంటారని చెప్పేసి నేనైతే సీజనల్ ఫ్రూట్స్ అయితే తీసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇప్పుడు సమ్మర్ ఎండింగ్ అవుతుంది కదా, సో అందుకని ఇంకా పిల్లలకి మ్యాంగోస్ అవి అయితే తీసుకొచ్చాను. సో నేను పిల్లల విషయంలో అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను, హెల్తీ ఫుడ్డే ఇస్తాను అండ్ హెల్తీగా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ ఇస్తూ ఉంటానన్నమాట. కాకపోతే ఇంట్లోకి వచ్చేంత వరకు అంటే వేస్ట్ ఖర్చు అనేది చాలా వరకు తగ్గించేస్తూ ఉంటానన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ఇంట్లో మా పిల్లలు పాల మీద మీగడ అది తింటూ ఉండరన్నమా ఉండరు. సో ఇంకా అది తిననప్పుడు ఏం చేశానంటే అదంతా కలెక్ట్ అదంతా తీసేసి ఇంకా దాన్ని నెయ్యి రూపంలో చేసేసి ఇంకా ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి అనేది రెడీ చేస్తూ ఉంటాను. సో అలా చేయడం వల్ల ఇంకా నేను ఇంట్లో నెయ్యి కొని అంటే నెయ్యి కొనాల్సిన అవసరం ఉండదు. అండ్ నేను ఇంకా ఎక్కువ ఉంటుంది కదా నెయ్యి, అది అమ్మేస్తూ ఉంటూ ఉంటాను. సో దానివల్ల ఎంతో కొంత మనీ అయితే వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇంకా వెజిటేబుల్స్ వెజిటేబుల్స్ అయితే నేనైతే వీక్స్ వీక్లీ వన్స్ ఒకసారి తెచ్చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా హస్బెండ్ తన బిజీలో తను ఉంటారు కాబట్టి నాకు ఎప్పుడు ఫ్రీ దొరికితే అప్పుడు నేను వెళ్ళేసి ఇంకా వెజిటేబుల్స్ అయిపోయినాయి అని తెలిసినప్పుడు వెళ్ళి ఇంకా నేను వెజిటేబుల్స్ అనేవి తెచ్చుకుంటూ ఉంటాను. సో ఇంకా తెచ్చుకున్నప్పుడు ఏది కాస్ట్ తక్కువ ఉంది, I mean ఇంకా టమాటాస్ ఒక్కొక్కసారి కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా, సో అప్పుడు కొంచెం వాటిని తగ్గియడం. సో ఏది ఎక్కువ ఉంది ఏది తక్కువ ఉంది చూసేసుకొని అండ్ ఎంత మనీ అవుతుందని చెప్పేసి తెలుసుకొని ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చుకుంటూ ఉంటాను. అండ్ ఎంతవరకు అంటే మనం ఈరోజు హాఫ్ కేజీ వండితే అయిపోయిందా కర్రీ, లేదా నెక్స్ట్ డేకి మిగిలిందా అలా చూసుకొని అండ్ కర్రీ అది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఇలా మంత్లీ మనకి మనీ ఇస్తే కొన్ని కొన్ని అరేంజ్ చేసుకోవడానికి మనకి బాగుంటుంది. సో ఇంకా నేను తెచ్చిన వెజిటేబుల్స్ని కానీ ఫ్రూట్స్ని కానీ దేన్ని వేస్ట్ చేయను అనమాట. వీలైనంత వరకు వాటిని యూజ్ అయ్యేటట్టు, అంటే కొన్ని పాడయ్యే అంతవరకు ఉంచుతారు, అలా అస్సలు చేయను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసి ఎప్పటికప్పుడు ఇంకా ఇది యూజ్ అవుతుంది, ఇది అయిపోయింది అన్నప్పటికే మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. సో ఇంకా వన్ వీక్ వరకు నాకు వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ నేను నీట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటాను కాబట్టి చాలా నీట్గా అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను పచ్చిమిర్చి చూడండి, ఇవి వచ్చేసి ఇలా తోడుకలు తీసేసి పెడితే ఏంటంటే ఇవి వన్ వీక్ వరకైనా పాడవకుండా చాలా నీట్గా ఉంటూ ఉంటాయి అన్నమాట. సో అందుకని వీటిని ఏం చేస్తానంటే వీటి తోడుకలు తీసేసి ఇంకా వెజిటేబుల్స్ని ఇలా అయితే పెట్టేస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళు చాలా వరకు పెట్టేది వేటి మీద అంటే బట్టల మీద. వీలైనంత వరకు మనం ఏ టాప్ చూసినా లేదా ఏ శారీ చూసినా ఫాస్ట్గా టెంప్ట్ అయిపోయి మనం బట్టలు అనేది తీసేసుకుంటూ ఉంటాము. అండ్ అవసరానికి మించి, అంటే మనకి అవసరం ఇంతకుముందు అయితే ఇంతకుముందు రోజుల్లో I mean నేను టెన్త్ నైన్త్ చదువుతున్నప్పుడు మా అమ్మ ఏ ఐదో ఆరో జతలు కొనిస్తే ఇంకా వాటితోనే ఆ ఇయర్ మొత్తం గడిచిపోయేది. ఇప్పుడు అలా కాదు, ఇరవై జతలు బట్టలు ఉన్నా కానీ ఇంకా లేదన్నట్టే ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో ఆ విషయంలో అయితే నేను చాలా మా మార్చుకున్నాను. ఎలా అంటే ఓకే మనం బట్టలు తీసుకున్నాము, అవి నిజంగా లేవు, పాడైపోయాయి అన్న సిచ్యువేషన్, లేదా ఇయర్లీ అంటే బర్త్డే అప్పుడు లేదా మ్యారేజ్ డే అప్పుడు లేదా ఇంకెప్పుడైనా ఫెస్టివల్, మా దగ్గర దసరా బాగా జరుగుతుందన్నమాట. సో దసరా అప్పుడు మాత్రమే కొనాలి, మిగతా ఎప్పుడు కొనకూడదని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇంకా శారీస్ శారీస్ విషయానికి వస్తే శారీస్ కూడా అంతే, చాలా వరకు తగ్గించేసి మనం మనల్ని కంట్రోల్ అంటే మనం మనం ఒక శారీ చూసినప్పుడు అది నచ్చినప్పుడు ఇది మనకు అవసరం అవుతుందా, ఇది ఇప్పుడు యూజ్ ఉందా లేదా అని ఒకటికి పదిసార్లు ఆలోచించి తీసుకుంటే మనకి అంతగనంగా ఏమీ అనిపించదు. అండ్ మనం తీసుకోవాలని కూడా అనుకోము. సో అలా అయితే ఆలోచిస్తే నిజంగా మనము శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ అంతగా కొనాల్సిన అవసరం లేదు అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. సో ఫైనల్లీ నేనైతే ఇలా కొన్ని కొన్ని టిప్స్ అయితే ఫాలో అయ్యి అండ్ నా ఖర్చును అయితే తగ్గించుకుంటూ తగ్గించుకుంటాను. అండ్ నాకు మంత్లీ ఒక త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అలా చేతిలో మిగిలేటట్టు చూసుకుంటాను. ఎందుకంటే ప్రతిసారి మనం వాళ్ళు మంత్లీ ఇంత ఇచ్చినప్పుడు మళ్ళీ ఆ మనీ అయిపోయాయి, మళ్ళీ మనీ ఇవ్వమని అడగలేం కదా. సో అందుకనే మంత్లీ కొంత మనీ మిగిల్చుకొని దాన్ని నేను సేవ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకి ఏ టైం ఎలా వస్తుందో తెలియదు, ప్రతి రూపాయి మనకు అవసరమే కాబట్టి ఇలా కొన్ని కొన్ని టిప్స్ ఫాలో అవుతే ఫ్యూచర్లో మన ఫ్యామిలీకి కానీ మనకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. అండ్ మన హస్బెండ్స్ కూడా మనల్ని బడన్గా ఫీల్ అవ్వరు, బాధ్యతగా ఫీల్ అవుతారులే కానీ బడన్గా అయితే అస్సలు ఫీల్ అవ్వరు. అండ్ ఇంకా మనకి వాళ్ళు హెల్ప్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, వాళ్ళకి మనం హెల్ప్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇలాంటి కొన్ని కొన్ని ఫాలో అయితే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ మనం చాలా హెల్తీగా మన పిల్లలకి కూడా మనీ సేవింగ్స్ ఎలా చేయాలి, అండ్ దేన్ని ఎలా వృధా ఖర్చు పెట్టకూడదు ఏంటి అనేది మనం నేర్పించిన వాళ్ళం అవుతాము. సో ఈరోజు వీడియో అయితే ఇది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.